ఎంత దూరమైన అది ఎంత భారమైనా సువైపు చూడుని నీ భారమంత తీరు తీరానికి చేరు నడచి నడచి అలసిపోయినావా నడువలేక సొమ్మ సెల్లి నిలిచిపోయినావా నడచి నడచి ಅಲಸಿ ಪೋಯಿನಾವ ನಡುವಲೆ ಕಸಮ್ಮ ಸಿಳ್ಳಿ ನಿಲ್ಚಿ ಪೋಯಿನಾವ ಕಲ್ವರಿ ಗಿರಿದನು ಕ ಸಿಲ್ವ ಮೋಸೀನಾ ಮದರೇ ಯುಡೇ ಸುನಿ ಮುಂದು ನಡುವಗ ಎಂತ ದೂರ ಮೈನ ಅದಿ ಅಂತ ಬಾರ ಮೈನ ನೀ ಬಾರ ತೀರು తీరానికి చేరు తెలిసి తెలిసి జారిపోయినావా తెలియరాని రాణిచి చిక్కబడినావా తెలిసి తెలిసి జారిపోయినావా తెలియరాని రాణిచి చిక్కబడినావా చిక్కబడి నావా కలువరి గిరిధనుక సిల్వ మోసీనా జరేయుడేసు నీ ముందు నడువగా ఎంత దూరమైన అది ఎంత భారమైన యేసు వైపు చూడు నీ భారం అంత తీరు తీరానికి చేరు